వాళ్ళతోటి, ఈ మతతత్వం వల్ల చెడిపోయిన వాళ్ళతో ఎట్లా పోలుస్తారా? అంటే ఇండియాని పాకిస్తాన్ చేసేదాకా వదిలిపెట్టరా ఈ బాడుకోలు? చెప్పండి రా. రామరాజులు, తొక్కల రాజులు, లవడరాజులు అని పెట్టుకున్న వాళ్ళు రండి, చర్చకు రండి. మోడీ అనే లుచ్చనా కొడుకు ఈ 10 ఏళ్లలో హిందువులకు చేసిన ఒక్క మేలు చెప్పండి. కాంగ్రెస్ వాడు కట్టిన నాగార్జున సాగర్ కింద రైతు పండించుకున్న రైతులు హిందువులు కాదా? ఎందుకు చెత్త నింపుతారు మీ స్వార్థం కోసం? తంతం మేము హిందువులం లుచ్చనా కొడుకులారా. హిందువులు పార్టీలకు అతీతంగా అన్నిట్లో ఉన్నారు. హిందువులు కాదు, ఈడి చెప్తేనే హిందువులు అవుతామా మేము? నేను జై శ్రీరామ్ అంటే నేను హిందువునారా? నేను జై పోలేరమ్మ అంట, నేను జై సమ్మక్క అంట, జై సారలమ్మ అంట. నువ్వు చెప్పింది ఎందుకంటే బే? సిగ్గుశరం ఉండాలి. చెత్త నింపడానికి దోసుకో, మీ దోపిడీ కోసం దేశాన్ని నాశనం చేస్తా, పాకిస్తాన్ లెక్క చేస్తా అంటే చీరుతాం హిందువులం. గుర్తుపెట్టుకోండి బీజేపీ ఆర్ఎస్ఎస్ చెత్త నా కొడుకులు, మీరు హిందువులే కాదు, హిందువులకు ద్రోహులు మీరు.